పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గ్రూప్-1 పరీక్ష కేంద్రాన్ని సందర్శించిన రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ స్ట్రాంగ్ రూమ్ల నుండి క్వశ్చన్ పేపర్లను జాగ్రత్తతో పరీక్ష కేంద్రాలకు చేరవేశామని, పరీక్ష కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూస్తున్నామని, అనంతరం పేపర్లను స్ట్రాంగ్ రూమ్లకు చేరవేసి జాగ్రత్త భద్రపరచడంలో సహకరిస్తున్నామని అన్నారు.
ఈరోజు రామగుండం కమిషనరేట్లో, పెద్దపల్లిలో, తర్వాత మంచిర్యాలలో రెండు కలిపి 41 సెంటర్స్ ఉన్నాయి మాకు. ఆ 41 సెంటర్స్ గాను డీజీపీఎస్ గైడ్లైన్స్ ప్రకారం ఏవైతే చేయాలనో మన బందోబస్తు ప్రకారంగా మేము దానికన్నా కొద్దిగా ఎక్కువనే ముందు చూసుకున్నాము. ఇక్కడ ప్రతి సెంటర్లో కూడా డెఫినెట్గా ఒక SI rank officer and 4 constables and minimum 1 lady home guard or constable, ఇద్దరు నుంచి యా తో ఇద్దరు ఒక లేడీ, ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. అండ్ లేడీ కంట్రోల్ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్లో ఒక స్ట్రాంగ్ రూమ్ ఉంది. అన్ని విత్ ఎస్కార్ట్తో పాటు రూట్ మొబైల్స్ అన్నీ స్ట్రాంగ్ రూమ్ నుంచి పేపర్స్ అన్నిటికీ చేరవేయడం జరిగింది. తర్వాత లోపల ఇప్పుడు ఈ సెంటర్స్లో కూడా క్యాండిడేట్స్ని ఫ్రిస్కింగ్ చేసి ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళకి సంబంధించి ఏదైనా మొబైల్స్ అవన్నీ పెట్టుకుంటే బయటనే మొత్తము డిపాజిట్ చేసి చేయడం జరిగింది. అలాగే లోపల కూడా బయోమెట్రిక్ అన్ని చూస్తున్నాము. అన్ని రకాల చర్యలు తర్వాత బందోబస్తు సంబంధించి ఏమాత్రం తక్కువ కాకుండా నడుస్తూ ఉంది. ఆల్రెడీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది. So coming after examination also the papers అన్ని కూడా మళ్ళీ స్ట్రాంగ్ రూమ్కు ఎస్కార్ట్తో పాటు ఆర్మడ్ ఎస్కార్ట్ ఉంది. ఆర్మడ్ ఎస్కార్ట్తో పాటు వెళ్తాయి. ఆర్మడ్ ఎస్కార్ట్ దగ్గర నుంచి వెళ్ళి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కి ఆర్మడ్ ఎస్కార్ట్తో పాటు హైదరాబాద్కి చేరవేయడం జరుగుతుంది. So far.